హలో అండి, welcome back to my channel. ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, మొన్న ఈ మధ్య నేను FD గురించి చెప్పాను కదా. నేను FD చేసుకోండి అని చెప్పలా. FD చేసుకునేటప్పుడు ఈ విషయాలన్నీ మనం గమనించాలి, లేకపోతే మనకి తెలియదు అని చెప్పాను అనమాట. అప్పుడు ఏమైందంటే చాలామంది మధ్య డిస్కషన్ పోతూ ఉంది. ఏమనంటే FD, postal, LIC ఇవన్నీ వేస్ట్, ఇందులో మనీని ఇన్వెస్ట్ చేయడం వేస్ట్ అన్నట్లు చెప్తూ ఉన్నారు. Mutual funds అయితే మనకి బాగా లాభాలను ఇస్తాయి, ఇంకా ఇవన్నీ పాతకాల పద్ధతులు, ఇందులో ఎందుకు చేస్తున్నారని కొంతమంది అన్నారు. మ్యూచువల్ ఫండ్స్లో నేను వేసాను, మాకు మంచి లాభాలు వస్తున్నాయి, హ్యాపీగా ఉన్నట్లు చెప్పారు. కొంతమంది ఏమో లేదు, మ్యూచువల్ ఫండ్స్లో వేస్తే ఉన్న డబ్బులు కాస్త పోతుంది, ఇదే బెస్ట్ అని ఇలా పోతూ ఉంది ఆర్గ్యుమెంటు. సరే, దీని గురించి ఒక వీడియో చేసి పెడదామని నేను చేస్తున్నానండి. కొంతమందికి మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటో కూడా తెలియలా. నేను ఇప్పుడు వచ్చి మ్యూచువల్ ఫండ్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి అవన్నీ చెప్పట్లా, ఎందులో వేస్తే లాభం, ఎందులో వేస్తే సేఫ్, ఈ విషయాలన్నీ మీకు తెలియజేయాలని నేను అనుకుంటున్నాను. ఎందులో ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది, ఇవన్నీ ఈరోజు చూడబోతున్నాం. చాలా విషయాలు మనకి తెలియని విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. నాకు తెలిసిన కొన్ని విషయాలే నేను చెప్తున్నాను, అన్ని విషయాలు నాకు తెలుసని నేను చెప్పట్లా. నాకు తెలిసినవి కొన్ని మీతో షేర్ చేస్తున్నా. మీకు కూడా ఏమన్నా విషయాలు తెలిస్తే కింద కమెంట్లో మంచిగా పెట్టండి, మన సబ్స్క్రైబర్స్ తెలుసుకుంటారు. అంతేగాని నెగటివ్గా ఏది పెట్టకండి, ఎందుకంటే ఇది చాలామంది చూస్తున్నారు కదా, వాళ్ళకు తెలియాలి అని వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇప్పుడు నాకు తెలిసింది నేను చెప్తున్నాను కదా, అలానే మీకు తెలిసినవి మంచి పద్ధతిలో కింద కమెంట్స్లో పెట్టండి, వాళ్ళకి ఏమైనా హెల్ప్గా ఉంటుంది, అందుకే చెప్తున్నాను. సరేనా అండి? అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు ఒకళ్ళు వీడియో చేస్తున్నారంటే వాళ్ళకి అన్ని విషయాలు తెలుసుకొనే చెయ్యాలి అని చెప్తారు, అది కరెక్టే. అందుకని మీకేమన్నా వాళ్ళకి తెలియని ఇంకా ఏమన్నా ఉంటాయి. ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు అనుకోండి, మొత్తం ప్రపంచంలో ఉన్న విషయాలన్నీ అతనికి తెలుసు అని మనం చెప్పలేము. కొన్ని విషయాలు తెలుసు, కొన్ని విషయాలు తెలియకుండా పోవచ్చు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళకి ఇలాంటి విషయాలు కూడా ఉన్నాయని మీరు చెప్పవచ్చు. దానివల్ల ఎటువంటి అబ్జెక్షన్ లేదండి, మంచిగా చెప్పండి, సరేనా? ఎంకరేజ్ చేయండి. చిన్న యూట్యూబర్స్ని మీరు మంచిగా ఎంకరేజ్ చేశారనుకోండి, వాళ్ళు ఇంకా ముందుకు రావడానికి హెల్ప్ అవుతుంది. సరేనా అండి? ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి మంచిగా. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు యూస్ఫుల్ అయ్యేవి నేను పెడతాను, సరేనా అండి? ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఏంటి Mutual funds, ఏంటి FD, ఎందులో వేస్తే లాభం, ఇప్పుడు చూద్దాము.
Mutual funds వచ్చండి ఇప్పుడు 25 ఇయర్స్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం చేసుకోవచ్చు. ఏజ్ ఒక చిన్న అబ్బాయి చేశాడు, లాభాలు వచ్చినాయి అని మనం చూసాం కదా. ఇప్పుడు 25 ఇయర్స్ నుంచి మనం అందులో ఇన్వెస్ట్ చేసినట్లయితే ఎంత చేయాలంటే 25 ఇయర్స్ ఉన్నవాళ్ళు ఒక 1550 రూపీస్ మీరు ఎవ్రీ మంత్ ఈ మ్యూచువల్ ఫండ్స్లో చాలా కంపెనీస్ ఉంటాయి, ఏదైనా సెలెక్ట్ చేసుకొని మీకు ఇష్టమైంది సెలెక్ట్ చేసుకొని వేస్తూ రండి. ఎన్ని సంవత్సరాలు వేయాలంటే మీరు 60 ఇయర్స్ వరకు వేసుకోండి. అప్పుడే కదా మన రిటైర్మెంట్ ఏజ్, అప్పుడు వరకు మనం వేసుకోవచ్చు. అంటే ఎన్ని ఇయర్స్, ఇప్పుడు మనకి 25 అంటే రిటైర్డ్ అవ్వడానికి 35 ఇయర్స్ ఉందన్నమాట. ఈ 35 ఇయర్స్ ఎవ్రీ మంత్ మనం ఎంత వేసినట్లయితే ఈ అమౌంట్ అంతా 35 ఇయర్స్ అయ్యేటప్పటికి ఎంత అవుతుందంటే 6,50,000 అవుతుందండి. దానికి ఇంట్రెస్ట్ మనకి చాలా మంచిగా వస్తుంది. అయితే మనం ఇన్వెస్ట్ చేసింది ఇంతే, 35 ఇయర్స్లో ఇంతే మనం ఎవ్రీ మంత్ కొంచెం కొంచెంగా కట్టాము. అయితే రిటర్న్స్ వచ్చేటప్పుడు 1 crore వరకు వచ్చిందని చెప్తున్నారు. Mutual funds ఒక అతను ఉన్నారండి, మాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళ దగ్గర నేను అడిగాను అనమాట, ఎలా వేయాలి, ఎంత వస్తుంది రిటర్న్స్ మీకు చెప్పాలి కదా. వాళ్ళు చెప్పిన విషయం ఇదనమాట, ఇంత కట్టినట్లయితే 1 crore వచ్చింది. అయితే ఇప్పుడు 25 ఇయర్స్ ఉన్న వాళ్ళకైతే 1550 కడితే 1 crore వచ్చింది అన్నారు. ఇప్పుడు వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు 30 ఇయర్స్లో ఉన్న వాళ్ళకి రిటైర్మెంట్ ఏజ్ వచ్చి ఇంకా 30 ఇయర్సే ఉంటుంది, 60 కదా. అప్పుడు వాళ్ళు ఎలా చేసుకోవాలంటే, వాళ్ళు వచ్చి వీళ్ళు తక్కువ వయసు ఉన్న వాళ్ళు 1550 కడితే వాళ్ళు వచ్చి ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ కట్టాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళకి ఏజ్ ఎక్కువ, కట్టే టైం వచ్చి తక్కువ కదా. వీళ్ళు 35 ఇయర్స్ అంటే వాళ్ళు 30 ఇయర్స్, అర్థమవుతుందండి. అందుకని అమౌంట్ ఇంకొంచెం ఎక్కువ కట్టినట్లయితే వాళ్ళకి కూడా 60 ఇయర్స్లో 1 crore rupees వస్తుంది. ఎలా మనం ఇంత తక్కువ అమౌంట్ కొడితే అంత పెద్ద అమౌంట్ వస్తుందని మనకు డౌట్ రావచ్చు. ఇప్పుడు బ్యాంక్లో ఒకళ్ళు వచ్చి ఎవ్రీ మంత్ 1550 రూపీస్ ఇదే అమౌంట్ ఏదో ఒక స్కీమ్లో వేస్తూ వచ్చారనుకోండి, లేకపోతే సేవింగ్ స్కీమ్లోనే వేసారనుకోండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏమిస్తారండి బ్యాంక్ వాళ్ళు? ఏమేమి ఉండదు అసలు. ఇక్కడ చూసారంటే మ్యూచువల్ ఫండ్స్లో 12% దొరికిద్దంట మనకి. బ్యాంకులో చూస్తే అసలు ఎంత ఇస్తారో చాలా తక్కువ ఇస్తారండి. 6 lakhs అయ్యేటప్పటికి 35 ఇయర్స్ అన్నారు కదా, అప్పుడు మనకి ఎంత ఇస్తారు? ఏమేమి ఇవ్వరు. ఇదే కనుక మనం కొంచెం పీపీఎఫ్ ఇలాంటి సేవింగ్ స్కీమ్స్లో వేసుకున్నాం అనుకోండి, అక్కడ కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. సుకన్య సమృద్ధి యోజన పీపీఎఫ్లో మాత్రమే కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఉంది, అందుకని అందులో కొంచెం మంచిగా రిటర్న్స్ వస్తుంది. మిగిలిన వాటిలో వేసారనుకోండి ఏమీ రిటర్న్స్ ఉండదు. ఇక్కడ 12% ఇస్తారంట. అందుకని అప్పటి కాలంలో చూస్తే ఎవరు ఇందులో పెద్దగా, చాలా రోజులు ఉన్నాయి కదా ఈ షేర్ మార్కెట్స్ ఇవన్నీ, ఎవరు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు. రిచ్గా ఉన్న వాళ్ళే ఇందులో వేస్తూ తీస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు చూసారంటే ఎవరైనా ఇన్వెస్ట్ చేయొచ్చు అని చెప్పి middle class, lower middle class అందరూ ఇన్వెస్ట్ చేస్తున్నారు. దానికి డీమ్యాట్ అకౌంటు, ట్రేడింగ్ అకౌంట్ ఏమేమి ఉన్నాయి అంటే అది ఇంకొక వీడియోలో చూద్దాం. అవన్నీ ఓపెన్ మొబైల్లోనే మనం ఓపెన్ చేసుకోవచ్చు అంట. ఆధార్ కార్డులో కరెక్ట్గా మన అడ్రస్సు, ఫోన్ నెంబర్, ఇప్పుడు ప్రజెంట్ మన నెంబర్, వేరే వాళ్ళ నెంబర్ ఇవ్వకూడదు, మన నెంబర్ ఉంటే మన అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కాబట్టి బ్యాంకులో ఇంత తక్కువకి మనం ఎందుకు వేయడం, ఇందులో వేస్తే మనకి 1 crore rupees వచ్చిద్దని ఎవరికైనా ఆశ ఉంటుంది కదండి. మన ఆఫ్టర్ రిటైర్మెంట్ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేసామని పెట్టుకొని అని చాలామంది ఇందులో యంగ్స్టర్స్ ఇన్వెస్ట్ చేస్తున్నారు. లాభాలు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని చాలామంది దాని వైపు మొగ్గు చూపిస్తున్నారు. అయితే నేను వెళ్ళినప్పుడు బ్యాంకులో చూసారంటే సీనియర్ సిటిజన్స్ అంటారు కదా, 60 ఇయర్స్ ఉన్న వాళ్ళందరూ పెద్ద క్యూ అండి, కిటకిటలాడుతూ ఉంది బ్యాంకు. అందుకని అందరూ మ్యూచువల్ ఫండ్స్లోనే ఇన్వెస్ట్ చేస్తున్నారా, బ్యాంక్స్లో వేస్ట్ అని చెప్తున్నారు కదా, బ్యాంకులో ఎవరు జనమే లేరా, ఎలాంటి స్కీమ్స్లో వీళ్ళు జాయిన్ చేయట్లేదంటే చూస్తే ఏ బ్యాంకులో చూసినా కిటకిటలాడుతూ ఉన్నారు జనం. ఎందుకు కిటకిటలాడుతున్నారు, ఎందుకు ఈ FDలో ఇంతమంది నుంచొని మనీని వేస్తున్నారంటే అది చూద్దామండి. ఏమంటే ఇప్పుడు 60 ఇయర్స్ వచ్చిన వాళ్ళు రిటైర్డ్ అవుతారు కదా, వాళ్ళకు ఒక సెటిల్మెంట్ వస్తుంది ల్యాక్స్లో. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మనకి ఇప్పుడు 60 ఇయర్స్ అయింది, మనం ఏమన్నా చిన్నపిల్లలమా, వెళ్ళి మ్యూచువల్ ఫండ్స్లో వేసామనుకోండి అది వస్తుందో రాదో మనీ, మొదటికే మోసం. మనం ఇందులో FDలో వేసామనుకోండి కొంచెం దానికంటే ఇది తక్కువ ఇంట్రెస్టే, 7%, 7.5%, 8% ఇలా ఉంటుంది. సీనియర్ సిటిజన్స్ అంటే 8 ఉంటుంది అనుకుంటా అండి. అంటే అప్పుడు ఒక ఆఫర్ పోతుంది 1 ఇయర్కి 8.5% అన్నారు. ఆ తర్వాత ఎంత అని నాకు తెలియదు, తెలియకుండా మనం చెప్పకూడదు, ఈ రేంజ్లో ఉంటుందని చెప్తున్నా. ఇక్కడ అయితే 12%. వాళ్ళు ఏం చేస్తున్నారు, మనకు వయసు అయిన కాలంలో ఇప్పుడు చాలామందికి పెన్షన్ కూడా లేదు, తీసేశారండి. 2004 నుంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి పెన్షన్ లేదు. అంతకుముందు 2003 వరకు ఉన్న వాళ్ళకి పెన్షన్ వస్తుంది. అందుకని ఏం చేస్తున్నారు, ఇది ఒక అమౌంట్ ఏదో ఒకటి ఎవ్రీ మంత్ మనకు వస్తుంది, దానికి తోడుగా ఉంటుంది పెన్షను. ఇది కలిపితే మనం ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లా, మన లైఫ్ని స్మూత్గా లీడ్ చేయొచ్చు అని చెప్పేసి ఈ వయసు అయిన వాళ్ళందరూ అందులోనే వేస్తున్నారు. కొన్ని ఇయర్స్ వేసేసి మళ్ళీ దాన్ని మళ్ళీ FDలో వేసుకుంటూ ఇలా ఇప్పుడు 5 ఇయర్స్ అయిపోయింది అనుకోండి మనం వేసి, మళ్ళీ వచ్చి దాన్ని రెన్యూల్ చేయించుకున్నట్టే కదా, మళ్ళీ వేసుకుంటున్నారు. అలా చేస్తూ ఉన్నారు అనమాట. వీళ్ళందరూ వచ్చి ఈ ఏజ్లో ఉన్న వాళ్ళు వచ్చి మ్యూచువల్ ఫండ్స్లోనో షేర్ మార్కెట్లోనో ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లా. ఇంకా చాలామంది వాళ్ళని యంగ్స్టర్స్ అనలేము, ఏజ్డ్ పీపుల్ అనలేము, మధ్యలో ఉంటారు, 40 years అలా ఉంటారు. వాళ్ళు కూడా ఈ బ్యాంక్లోనే వేస్తున్నారు చాలామంది. ఎందుకంటే వీళ్ళకి కొంచెం భయంగా ఉంది, అందులో మనం మనీ వేసి కష్టపడి సంపాదించిన మనీ వేసి రాకపోతే మొదలకే మోసం వస్తుంది, ఎందుకు మనం అలాంటి రిస్క్ అయిన గేమ్ తీసుకోవాలి. చాలామంది ఏమంటున్నారు, ఇందులో వేస్తే రావచ్చు రాకపోవచ్చు, గ్యారంటీ లేదని చెప్తున్నారు. అలాంటప్పుడు ఎందుకు మనం రిస్క్ తీసుకోవటం, ఇందులోనే తక్కువ ఇంట్రెస్ట్ అయినా సేఫ్గా ఉంటుందని వేస్తున్నారండి. అప్పుడు ఎవరికి ఇది కరెక్ట్? యంగ్స్టర్స్ అంటే కావాలంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఏజ్ అయిన వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో వేసేసి ఉన్న మనీని పోగొట్టుకోవడానికి ఇష్టపడరు. వాళ్ళు బ్యాంక్లో FDలు వేసుకోవటం బెస్ట్ అని ఫీల్ చేస్తున్నారండి. మా ఇంటి పక్కన ఒక అతను ఉన్నాడు, మీకు ఇంతకుముందే నేను చెప్పాను. రిటైర్డ్ అయ్యారండి, లేట్ మ్యారేజ్, పిల్లలు వచ్చి ఆయన రిటైర్డ్ అయ్యేటప్పుడు 10th 11th చదువుతున్నారు. ఇక్కడ 11th కూడా స్కూల్లోనే చదువుతారు. ఇలా చదువుతూ ఉన్నారు. రిటైర్డ్ అయిపోయాడు. ఆయనకి పెన్షన్ ఉంది, గవర్నమెంట్ ఎంప్లాయీ. అయితే ఏం చేశాడంటే ఆయనకు సెటిల్మెంట్ వచ్చిందండి, ఎన్నో ల్యాక్స్ వచ్చింది, నాకు గుర్తులేదు. అయితే వాళ్ళ మామయ్య ఏం చేశారంటే, నువ్వు ఇలా FDలో వేసుకుందామని పెట్టుకున్నారండి. పాపం వేసినా పోయేది. ఆయన ఏం చేసావు మనీ అనగానే, ఇలా FDలో వేయబోతున్నానంటే, వద్దు వద్దు FDలో వేయక, ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీలో వేసావంటే నీకు మంచి రిటర్న్స్ వస్తుంది, ఎవ్రీ మంత్ నీకు మంచిగా ఇంట్రెస్ట్ ఇస్తారు, నేను అందులోనే వేశాను అని చెప్పారు. ఆయన వచ్చి ఆడిటర్, ఆయన కోటీశ్వరుడు అనమాట, కోట్ల ఆస్తి ఉంది. అందుకని ఆయన కార్డు మనీ వచ్చినా పర్వాలా రాకపోయినా పర్వాలా, నువ్వు కూడా రా ఇందులో ఇన్వెస్ట్ చెయ్యి అని మంచిగా చెప్పగానే, సరే ఇంత పెద్ద ఆయన చేశాడంటే మంచి కంపెనీగానే వేస్తాడు కదా, మనం వేద్దామని చెప్పేసి ఇంకా ఆయన ఒకరోజు వీళ్ళ ఇంటికి వచ్చి తీసుకెళ్ళి ఆ కంపెనీలో వేశారండి. అది చాలా పేరు పోయిన కంపెనీ, Chennai లో, తమిళనాడు ఫుల్ బ్రాంచెస్ ఉండేవన్నమాట. వెయ్యగానే ఏమైందంటే ఒక 2 months మంచిగా ఇంట్రెస్ట్ తెచ్చుకున్నారు, హ్యాపీగా ఉన్నారు. వీళ్ళ ఫ్యామిలీలో చాలా మెంబర్స్ ఉంటారండి, అందుకని వీళ్ళ ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సరే వస్తుంది, ఇంట్రెస్ట్ వస్తుంది, మనకి పెన్షన్ వస్తుంది, ఒక శాలరీ వచ్చినట్టు ఉందని చెప్పేసి హ్యాపీగా ఉన్నారు. 2 months తర్వాత థర్డ్ మంత్ ఇంట్రెస్ట్ తెచ్చుకుందామని వెళ్ళినప్పుడు ఏమైందంటే కంపెనీ లేదండి. ఆ నేమ్ ప్లేట్ ఉంటుంది కదా, అది లేదు, ఏమీ లేదు. ఈయనకొక్క నిమిషం పక్కన అయిపోయింది. వెళ్ళి అడిగితే లేరు, వాళ్ళు నైట్తో నైట్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని చెప్పేశాడండి. చెప్పగానే ఈయనకి ఒకలాగా అయిపోయింది, స్వెట్టింగ్ వచ్చేసి అక్కడే తల తిరిగి కింద పడిపోయాడండి. ఇన్ని ల్యాక్స్ వేసాం ఏంటి ఇలా చెప్తున్నారని. ఇంకా ఆ తర్వాత పక్కన ఉన్న వాళ్ళందరూ లేపారు. తర్వాత ఇంటికి ఫోన్ చేస్తే వీళ్ళు వెళ్ళారనమాట పిల్లలు. ఆ తర్వాత వాళ్ళ మామయ్యకి ఫోన్ చేశారు. ఆయనకు అప్పుడు దాకా విషయం తెలియదు అంటండి. తెలియగానే ఆయన చాలా వయసు ఆయన వచ్చేసాడు కారు వేసుకొని. చూస్తే లేదు ఆ కంపెనీ తీసేశారు అని చెప్పేశారు. అన్ని చోట్ల మూసేశారా ఏంటి నాకు తెలియలేదండి, మూసేసే ఉంటారు. మనీని బాగా కలెక్ట్ చేసుకొని కొన్ని సంవత్సరాలు బాగా రన్ చేసేసి మనీ ఇలా అందరి దగ్గర కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈయన దగ్గర పెన్షన్ తప్పిస్తే ఈయనకని ఒక్క పైసా లేదండి. పిల్లల్ని చదివించాలి, పెద్ద ఫ్యామిలీ, ఏం చేయాలి వాళ్ళకి తెలియలా. చాలా రోజులు ఏడుస్తూ బాధపడుతూ ఉన్నారనమాట. అప్పుడు అనుకున్నారు, FDలో వేసినా బాగుండేదే, వాళ్ళ మాటలేని మనం వేసాము. మనం ఇతరులను అనకూడదు, చెప్పేవాళ్ళు ఎన్నో చెప్తూ ఉంటారు. నేను ఎప్పుడు చెప్పే డైలాగే, మనం స్వయంగా ఆలోచించుకోవాలి, ఏది మంచిది ఏది చెడ్డదని ఆలోచించుకోవాలి. నలుగురు నాలుగు రకాల సజెషన్స్ ఇస్తారు, దాన్ని నమ్మి మనం వెళ్ళకూడదు. ఆయన చెప్పాడు అనుకోండి, లేదు నాకు వద్దని గట్టిగా చెప్పేసి నువ్వు FDలో వేసుకుంటే ఎవరు ఏం చేయలేరు. వేసే అవ్వాలని ఆయన ఏం కంపల్ చేయలేడు కదా, అది మన ఇష్టం, మన మనీ మన ఇష్టం కదా. ఇంక ఇప్పుడు మొత్తం మనీ పోయింది, ఈ పిల్లల్ని నేను ఎలా ఈ పెన్షన్ పెట్టి చదివించాలి, అప్పట్లో తక్కువ పెన్షన్ వచ్చేది, ఎలా చదివించాలి, ఎలా ఫ్యామిలీ రన్ చేయాలని చెప్పేసి చదివించలేక ఆ పిల్లల్ని 11th 12th school అని చెప్పాను కదండి. చిన్న అబ్బాయిని గవర్నమెంట్ స్కూల్లో వేసేసాడు. పెద్ద అబ్బాయి చదవలేదు, అంతటితో ఆపేసి 11th ఆపేసి ఏదో ఒక కంపెనీలో, ఎందుకంటే ఫ్యామిలీ సిచ్యుయేషన్ బాగుండలా, నాన్నకు వచ్చే పెన్షన్ తక్కువ అని చెప్పేసి పాపం ఆ అబ్బాయి లైఫ్నే సాక్రిఫైస్ చేసినట్లండి. ఒక ఎక్స్పోర్ట్ కంపెనీలో జాయిన్ చేసి సంపాదించి ఫ్యామిలీకి తెచ్చి ఇచ్చేవాడు. ఈయన తప్పు వలన ఒకళ్ళ లైఫ్ స్పాయిల్ అయింది కదా. చిన్న అబ్బాయి గవర్నమెంట్ కాలేజ్లో చదువుకొని ఆ తర్వాత అలా అలా పైకి వెళ్ళిపోయి ఫోర్డ్ కంపెనీలో మేనేజర్గా ఉన్నాడండి. ఇప్పుడు ఆ కంపెనీ మూసేశారంటున్నారు మరి, అంటే అబ్బాయికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, బాగా పైకి వచ్చారు పిల్లలు. అలా ఒక ఫ్యామిలీనే ఇదైపోయింది చూసారా ఆ మనీ వలన. అందుకని చాలామంది ఆ ఏజ్లో ఉన్నవాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకు ఇది మీకు చెప్పానంటే తెలుసుకోవాలి, నాలుగు విషయాలు తెలుసుకోవాలి ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు. చాలామంది బెస్ట్ బెస్ట్ అంటున్నారు. యంగేజ్లో ఉన్నోళ్ళు చేయడం వల్ల లాభం ఏంటంటే, ఇప్పుడు ఇంకొన్ని వాటిల్లో వచ్చి ఒక 100 రూపీస్ మనం వేసామనుకోండి, ఆ 100 రూపీస్కి ఒక 100 రూపీస్ ఎంతో లాభం వచ్చిందనుకోండి, మనం వేసిన మనీని ఎగ్జాంపుల్గా 100 రూపీస్ అని చెబుతున్నా, మనం వేసిన 100 రూపీస్ని మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. వచ్చింది చూసారా లాభం 100 రూపీస్ని, దాన్ని ఇన్వెస్ట్ చేస్తూ పోవాలి. వస్తే రాని, లేకపోతే లేదు, అది మన మనీ కాదు, మన మనీ మన దగ్గర సేఫ్గా ఉంది. ఇలా అనుకునేవాళ్ళు, లేదు మాకు డబ్బు ఎక్కువగా ఉంది, డబ్బు ఎక్కువగా ఉంది, అది వస్తే రాని పోతే పోని, వస్తే లక్కు రాకపోతే పోని అనుకున్న వాళ్ళు ధైర్యంగా ఇన్వెస్ట్ చేస్తారండి, సరేనా. ఇంకొంతమంది వచ్చేసి చిన్న ఏజ్లో ఉన్న వాళ్ళు పర్వాలా రిస్క్ తీసుకుందాం ఒకసారి, వస్తే రాని లేకపోతే లేదని ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు చిన్న వయసు అలా పోయినా కూడా మళ్ళీ సంపాదించుకోగలే కెపాసిటీ ఉంది. వయసు అయిన వాళ్ళు 50 ఇయర్స్లో ఉన్నవాళ్ళు వీళ్ళందరూ రిస్క్ తీసుకోవడానికి కొంచెం ఆలోచిస్తారండి. ఇప్పుడైతే చాలా యంగ్స్టర్స్ వచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నారు, బోల్డ్ మంది ఇందులో వేసి మనీని సంపాదిస్తున్నారు. ఇదేనండి మ్యూచువల్ ఫండ్స్లో ఉన్న లాభాలు చెప్పారు. 12% ఇంట్రెస్ట్ వస్తుంది మనకి. బ్యాంకులో అయితే రాదండి ఇంట్రెస్ట్. బ్యాంకులో అయితే ఏమంటే మన మనీ సేఫ్గా ఉంటుంది, తక్కువ ఇంట్రెస్ట్ అయినా మనకి సేఫ్గా ఉంటుంది, అస్సలు భయపడిన అవసరం లేదు. ఇందులో అయితే రావచ్చు పోవచ్చు అలా అనమాట, హాఫ్ హాఫ్, సగం సగం అనమాట. అందుకని మీరు నిర్ణయించుకోండి. ఇప్పుడు అంటున్నారు కదా అది ఓల్డ్ ఓల్డ్ అని, నిజమేనండి మీరు చెప్పేది ఓల్డే. ఎవరైనా సరే డబ్బు వచ్చేదాన్నే చూస్తారు కానీ తక్కువ వచ్చేదాన్ని చూడరు. కానీ అందరు కూడా ఇందులో వేయడానికి లైక్ చేయని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. లేకపోతే ఈ బ్యాంకులన్నీ ఎలా రన్ అవుతాయి, అన్ని బ్యాంక్స్. ఇదేనమాట విషయం. ఇప్పుడు మీరు చూసి జాగ్రత్తగా ఇన్ని విషయాలు చెప్పాను కదా, ఎందులో వేస్తే సేఫ్, ఎందులో ఎక్కువ డబ్బులు వస్తాయని, మీకేది బెస్టో మీరు చూస్ చేసుకొని వేసుకోండి, ఇన్వెస్ట్ చేసుకోండి. ఇది వచ్చి ఒకళ్ళు సలహాలు ఇచ్చి ఇందులోనే మీరు వెయ్యాలి అని మనం గట్టిగా కొట్టి అందరికి చెప్పలేము కదా. ఎందుకంటే మనీ ఇచ్చేది వాళ్ళ వాళ్ళ కష్టార్జితం అనమాట. కష్టపడి సంపాదించుకున్న మనీనే కదా అందులో ఇన్వెస్ట్ చేస్తున్నారు. మనం వెళ్ళి నువ్వు ఇందులోనే వెయ్యి ఇందులోనే వెయ్యి అంటే వాళ్ళు వేస్తారా? వెయ్యరు, అది వాళ్ళ ఇష్టం. ఇలా ఒక మెథడ్ ఉంది, మీకు ఇష్టమైతే వేసుకోండి. అయితే రెండు ఉన్నాయి, లాభం ఉంది నష్టం ఉంది. ఇష్టమైతే ఇన్వెస్ట్ చేయండి పర్వాలేదు అనుకుంటే, లేకపోతే వెళ్ళి బ్యాంకులో వేసుకోండి, ఏదన్నా చేసుకోండి అని మనం చెప్పాలి. అంతేగాని అందులో లాభాలు రావు ఇందులోనే లాభాలు వస్తాయి మీరు ఇందులోనే వెయ్యాలని చెప్పే అధికారం ఎవరికి లేదు కదండి. అది వాళ్ళ వాళ్ళ ఇష్టాలు. మీకు ఏది బెస్ట్ అనిపిస్తుందో అది మీరు సెలెక్ట్ చేసుకొని జాగ్రత్తగా ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని 10 మంది కాకపోతే 20 మంది దగ్గర అడిగి తెలుసుకొని ఇన్వెస్ట్ చేయండి. ఫోన్లోనే ఉందంటే ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లా. కొంతమందికి వాళ్ళకి సరిగ్గా తెలియకపోతే బ్రోకర్స్ అని ఉంటారండి దీనికని, ఆ బ్రోకర్స్ దగ్గరికి వెళ్ళేసి అడిగి వాళ్ళ ద్వారా అన్నీ ఇది చేయించుకుంటారు. ఇప్పుడు చదువుకున్న పిల్లలకంటే ఈజీనే కదా, మనం జీపేనో ఏదేదో ఓపెన్ చేస్తున్నాం కదా, అలానే ఇది కూడా ఆధార్ కార్డు అవన్నీ ఉందంటే ఫోన్లోనే మీరు ఈజీగా ఎలా చెయ్యాలని అడిగితే ఫోన్లోనే చూపిస్తుంది. మనం ఇప్పుడు ఎవరిని అడగాల్సిన పనే లేదండి. ఈ మొబైల్ వచ్చిన తర్వాత ఇంటర్నెట్ వచ్చింది, అన్ని విషయాలు మనం గ్యాదర్ చేసుకోగలం. చక్కగా ఇందులోనే అప్లై చేసుకోవచ్చు. అయితే చూసి చేసుకోండి, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు చేసుకోండి. నేను వచ్చి సలహా ఇవ్వట్ల మీరు చెయ్యండి అని చెప్పాను కదా. ఇప్పుడు రెండింటికి ఉన్న డిఫరెన్స్ చెప్పాను కదా, మీకు బెస్ట్ అనుకుంటే చేసుకోండి. ఇదే ఈరోజు వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. అలానే కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ మన ఛానల్లో బోల్డ్ మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. కావాలంటే మీరు సాటర్డే సండే ఫ్రీగా ఉంటే చూడండి. అలానే మనకి ఇంకో ఛానల్ ఉంది, అమ్మతో ప్రతిరోజు అని ఉంది.
అందులో కుకింగ్ వీడియోస్, కొన్ని మంచి విషయాలు అలా షేర్ చేస్తూ ఉన్నాను. అది కూడా కావాలంటే మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే చూడండి. కంపలన్నీ చేయడంలా ఇంట్రెస్ట్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మంచి మంచి రెసిపీస్, డిఫరెంట్ టైప్ అయిన రెసిపీస్ వస్తాయి, రెగ్యులర్గా చేసేవి కాకుండా. సరేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.